ఫుల్ఫిల్ బాగా పెద్దదైపోయింది. అయినా కూడా పాలకి ఏడుస్తూ చూడండి ఎలా గోల చేస్తుంది. యాక్చువల్గా వాళ్ళ అమ్మకి ఫిఫ్త్ మంత్ కంప్లీట్ అయిపోయింది. అయినా సరే వాళ్ళ అమ్మ పాలు ఇస్తానంటుంది, ఫుల్ ఫిల్ కూడా తాగుతానని గోల చేస్తుంది. ఇదిగోండి. ఇలా ఫుల్ ఫిల్ అది వాళ్ళ అమ్మ ఏమో పిలుస్తుంది, ఇదేమో పాలు కావాలని అడుగుతూ ఉంటుంది. అలా నంగి ఏడుపులు ఏడుస్తుంది. మనిషి పిల్లలలాగా ఇంత పెద్ద అయిపోయేదాకా పాలు తాగిస్తే ఇలాగే ఉంటుంది సమస్య. పాల రుచి బాగా పరిచయం అయిపోయింది. వాళ్ళ అమ్మకు కూడా బిడ్డ మీద ప్రేమ అలాగే ఉండి చూడండి ఇప్పుడు కూడా రెస్పాండ్ అవుతుంది. కావాలంటే చూడండి. తృప్తి ఫుల్ఫిల్ కావాలా? ఫుల్ఫిల్ అదిగోండి. అలా. ఈ రోజుతో తృప్తికి పాలు ఆపేస్తామండి. మొన్న నైన్త్కి ఫైవ్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది బర్రెకి. సో ఇక ఇది ఒకటే ఏడుస్తూ ఉంది ఫుల్ఫిల్. సరే అడిగితే అది కూడా ఇస్తాననింది, అందువల్ల వదిలాను. మ్యాక్సిమం ఈ రోజుతో డ్రై అయిపోతుంది అనుకుంటున్నాను బర్రె. ఫైవ్ మంత్స్ వరకు పాలు తాగించిన తర్వాత ఆపేస్తే లోపల బేబీకి బాగా ఉంటుంది గ్రోత్కి ఎన్విరాన్మెంట్, అంటే ప్రాబ్లం అయిపోతుంది. నెక్స్ట్ ఇంత పెద్ద దూడ గుద్ది గుద్ది వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగితే ఒక్కసారి అబార్షన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. అందుకని.